మీరు ఈ వీడియో చూడడానికి వచ్చారంటే మీకు డబ్బు సంపాదించడం, సంపద పెంచుకోవడంపై ఆసక్తి ఉంది అని అర్థం. కానీ నేను గ్యారంటీగా చెప్తున్నాను, మీరు ఎంత కష్టపడినా మీ సంపాదన ఎందుకు పెరగడం లేదో మీకు తెలియకుండానే మీరొక పెద్ద బలహీనతను మీ దగ్గర పెట్టుకున్నారు. ఈ బలహీనతే మీ పేదరికానికి, ఆర్థిక కష్టాలకు అసలు కారణం. ఈ రోజు మనం తెలుసుకోబోయేది రెండు వేల మూడు వందల ఏళ్ల క్రితం ఆచార్య చాణక్యుడు చెప్పిన ఆ ఒకే ఒక్క బలహీనత ఏమిటి, దాన్ని మీరు మీ జీవితం నుండి ఎలా తొలగించాలో. ఈ ఒక్కటి మారితే మీ ఆర్థిక విజయం ఆటోమేటిక్గా మొదలవుతుంది. ఈ ప్రయాణంలో మొదటి పాఠంకి స్వాగతం. మన లక్ష్యమేంటి? కేవలం డబ్బు సంపాదించడం కాదు, సంపద సృష్టికర్తలుగా మారడం. ఒకటి. ఆచార్య చాణక్యుడు చెప్పిన ఆ పెద్ద బలహీనత ఏమిటి? చాణక్యుడు చెప్పిన అతిపెద్ద బలహీనత ఏంటో తెలుసా? అది బయటి ప్రపంచంలో లేదు, అది మీ మనసులో ఉంది. ఆ బలహీనత పేరే అలసత్వం లేదా ఉదాసీనత. చాణక్యుడు అంటాడు, చాణక్య నీతి: ఆలస్యము పురుషులు తమ సంపదను కోల్పోవుటకు ముఖ్య కారణము. ఈ మాట వినడానికి చాలా సామాన్యంగా ఉండొచ్చు, కాని దీని అర్థం చాలా లోతైంది. చాణక్యుడి దృష్టిలో అలసత్వమనేది కేవలం ఉదయం లేవడానికి సోమరితనం చూపించడం మాత్రమే కాదు. ఇది మీ విజయాన్ని కావాలనే ఆపుకునే మానసిక వైఖరి. అలసత్వమనేది భవిష్యత్తులో మీరు అనుభవించబోయే పెద్ద కష్టాల నుండి తప్పించుకోవడానికి ఈ క్షణంలో మీరు పొందే ఒక చిన్నపాటి తాత్కాలిక సంతోషం. ఈ తాత్కాలిక సంతోషమే మీ ఆర్థిక భవిష్యత్తును నాశనం చేస్తుంది. అలసత్వం మూడు రూపాలలో ఉంటుంది. మొదటి రూపం కర్మయందు అలసత్వం. చాలామంది తమ లక్ష్యాలను గొప్పగా అనుకుంటారు. నేను కోటీశ్వరుడినవుతాను, నేను గొప్ప వ్యాపారం చేస్తాను అని కలలు కంటారు. కాని ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి చేయాల్సిన చిన్న చిన్న పనులు వాయిదా వేస్తారు. ఉదాహరణకు, ఈ రోజు నేర్చుకోవాల్సిన కొత్త నైపుణ్యాన్ని రేపటికి వాయిదా వేయడం, పెట్టుబడి పెట్టడానికి సంబంధించిన ఒక ముఖ్యమైన పరిశోధన చేయకుండా సమయం దొరకలేదని చెప్పడం, ఒక ముఖ్యమైన క్లయింట్కు ఇప్పుడే కాల్ చేయకుండా మధ్యాహ్నం చేద్దామని వదిలేయడం. ఈ ఆలస్యమే మీ విజయాన్ని నిరంతరం దూరం చేస్తుంది. ఒక రాజు తన కర్తవ్యాన్ని ఒక్కరోజు వాయిదా వేసినా అది రాజ్యపతనానికి దారితీస్తుంది. అలాగే నువ్వు నీ ఆర్థిక కర్తవ్యాన్ని వాయిదా వేస్తే అది నీ ఆర్థిక పతనానికి దారితీస్తుంది. ఈ బలహీనతను వెంటనే గుర్తించి దాన్ని మీ జీవితం నుండి తొలగించండి. రెండవ రూపం ఆలోచనలో అలసత్వం. అలసత్వం కేవలం పనిచేయకపోవడం కాదు, ఆలోచించకపోవడం కూడా. చాలామంది తమ ఆర్థిక సమస్యలకు కారణాలను, పరిష్కార మార్గాలను లోతుగా ఆలోచించడానికి బద్దకిస్తారు.
దీన్నే చాణక్యుడు బుద్ధిమాంద్యమని అంటాడు. దీనికి మరికొన్ని ఉదాహరణలు. నాకు ఈ ఆర్థిక కష్టం ఎందుకు వచ్చింది అని ప్రశ్నించుకోకుండా నా అదృష్టం బాలేదు అని సర్ది చెప్పుకోవడం. నష్టపోయినప్పుడు ఆ నష్టం ఎందుకు వచ్చిందో తెలుసుకోకుండా పాత పద్ధతిలోనే ముందుకు వెళ్లడం. కొత్త మార్పులను నేర్చుకోకుండా ఇదంతా నాకు తెలియదు అని తప్పుకోవడం. చాణక్యుడు జ్ఞానానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చాడు. ఆధునిక ప్రపంచంలో ప్రతి ఐదు ఏళ్లకోసారి మీ జ్ఞానాన్ని, నైపుణ్యాన్ని అప్డేట్ చేసుకోవాలి. అలా చేయకపోవడం కూడా మానసిక అలసత్వమే. నువ్వు సోమరిగా ఆలోచిస్తే నీవు ఎప్పటికీ సరైన నిర్ణయాలు తీసుకోలేవు. ఆర్థిక విజయమనేది సరైన ఆలోచనతోనే మొదలవుతుంది. ఒక సోమరి మెదడు ఎప్పటికీ కొత్త ఆదాయ మార్గాలను సృష్టించలేదు, కేవలం పాత జీతంపైనే ఆధారపడుతుంది. మూడవ రూపం, రిస్క్ తీసుకోవడంలో అలసత్వం. జీవితంలో, వ్యాపారంలో రిస్క్ తీసుకోవాల్సి వస్తుంది. కానీ చాలామంది ఓటమికి భయపడి ఏ రిస్క్ తీసుకోకుండా సురక్షితమైన జీవితాన్ని గడపాలని చూస్తారు. రిస్క్ తీసుకోవడానికి ధైర్యం, సంకల్పం మరియు ప్రణాళిక అవసరం. ఈ మూడింటిని సిద్ధం చేయడానికి సోమరితనం చూపించడం కూడా అలసత్వమే అవుతుంది. చేస్తే ఏమవుతుందో అని భయపడి మొదలుపెట్టకపోవడం అతిపెద్ద నష్టం. డబ్బు సంపాదించడం ఒక యుద్ధం లాంటిది. యోధుడు యుద్ధానికి వెళ్లడానికి భయపడి ఇంట్లోనే కూర్చుంటే అతను ఎప్పటికీ విజయాన్ని పొందలేడు. సురక్షితమైన మార్గం ఎప్పుడూ సంపదకు దారితీయదు. రిస్క్ తీసుకోకపోవడమనేది కూడా ఒక రిస్కే. ఎందుకంటే ద్రవ్యోల్బణం మరియు కాలం మీ డబ్బు విలువను దొంగిలిస్తాయి. నిలబడడమనేది వెనకడుగు వేయడంతో సమానం. చాణక్యుడి దృష్టిలో అలసత్వాన్ని తొలగించే మూడు మహామంత్రాలు. ఒకటి, స్ఫూర్తి యొక్క బలం. చాణక్య నీతి. ఒక వ్యక్తి ఉన్నత లక్ష్యాన్ని సాధించాలని అనుకుంటే అలసత్వం అతన్ని చేరలేదు. నీవు నీకు ఒక ఉన్నతమైన లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. ఆ లక్ష్యం నీకు నిరంతరం స్ఫూర్తినివ్వాలి. కేవలం అప్పులు తీర్చుకోవడం అనే లక్ష్యం చిన్నది. అది మీకు కొంతకాలం మాత్రమే స్ఫూర్తినిస్తుంది. దానికి బదులు నేను దేశంలోని ప్రతి పేద విద్యార్థికి ఉచిత విద్య అందించేందుకు ఒక ఫౌండేషన్ ప్రారంభిస్తాను, లేదా నేను నా రంగంలో దేశంలోనే అత్యుత్తమ సంస్థను స్థాపించి వెయ్యి మందికి ఉద్యోగాలిస్తాను లాంటి ఒక గొప్ప లక్ష్యం పెట్టుకోండి. నీకు నేటి పాఠం, నీ లక్ష్యం నిన్ను పడుకోనివ్వకూడదు. ఆ లక్ష్యాన్ని నువ్వు నిరంతరం గుర్తుచేసుకుంటే నీవు దానంతట నువ్వే ఉదయం లేస్తావు, పనిచేస్తావు. ఎందుకంటే ఆ లక్ష్యం నీకు సోమరితనం కంటే ఎక్కువ ముఖ్యం. మీ లక్ష్యం కేవలం మీ వ్యక్తిగత ఆనందానికి కాకుండా సమాజానికి ఉపయోగపడేదిగా ఉంటే విశ్వం మీకు మరింత శక్తిని అందిస్తుంది. మీ లక్ష్యం ఎంత గొప్పగా ఉంటే మీ అలసత్వం అంత త్వరగా మాయమవుతుంది. రెండు, నిరంతర సాధన. చాణక్య నీతి. పనిని నిరంతరం చేయుట ద్వారానే గొప్ప ఫలితములు లభించును. పెద్ద పనులను చూసి భయపడకుండా దాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించండి. ఇదే అటామిక్ హ్యాబిట్స్ సిద్ధాంతం. చాణక్యుడు చెప్పిన నిరంతర సాధన అంటే ఇదే.
నిరంతర సాధన అలసత్వానికి విషంలాంటిది. రోజుకు పది గంటలు కష్టపడలేకపోతున్నారా? రోజుకు ముప్పై నిమిషాలు కొత్త విషయం నేర్చుకోవడంతో మొదలుపెట్టండి. ఒక పెద్ద ప్రాజెక్టు మొదలుపెట్టడానికి భయపడుతున్నారా? రోజుకు మొదటి పదిహేను నిమిషాలు దాని ప్లానింగ్కు కేటాయించండి. నిరంతరంగా స్థిరంగా చేసే చిన్న పనులే కాలక్రమేణా పెద్ద సంపదగా మారుతాయి. ఒక రోజులో మీరు వంద శాతం పనిచేయాల్సిన అవసరం లేదు. కానీ ప్రతిరోజు మీరు ఒక శాతం మెరుగుపడాలి. సోమరితనం అనేది ఒక అలవాటు. దాన్ని మీరు నిరంతర శ్రమ అనే అలవాటుతో మాత్రమే జయించగలరు. నిరంతర కృషి అనేది అలసత్వానికి మందు. మీరు ప్రతిరోజు చిన్న విజయాన్ని సాధించండి. ఉదాహరణకు, ఒక పుస్తకంలో ఒక పేజీ చదవడం, ఒక వ్యాయామం పూర్తి చేయడం. ఈ చిన్న విజయాల పరంపర మీ మెదడులో నేను చేయగలను అనే నమ్మకాన్ని పెంచి అలసత్వాన్ని వేరుతో సహా పెకిలిస్తుంది. మూడు. సమయపాలన. చాణక్య నీతి: ఏ పని ఏ సమయమున చేయబడవలెనో అది ఆ సమయమున చేయబడవలెను, లేనిచో దాని ఫలితము నశించును. డబ్బుకు అతి పెద్ద శత్రువు సమయం. నువ్వు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకపోతే ఆ అవకాశాన్ని ఇంకొకరు తీసేసుకుంటారు. సమయపాలన అంటే కేవలం గడియారం చూడటం కాదు, నీకు ప్రాధాన్యతలను నిర్ణయించడం. మీరు ఈ రోజు నుంచే పాటించాల్సిన మూడు నియమాలు. ముఖ్యమైన పనిని ముందు చేయండి. ఉదయం లేవగానే రోజులో అత్యంత కష్టమైన ముఖ్యమైన పనిని ముందుగా పూర్తి చేయండి. ఆ పనిని వాయిదా వేస్తే ఆ రోజు మొత్తం మీ మెదడులో భారం ఉంటుంది. ఈ అలవాటు మీరు రోజును నియంత్రిస్తున్నారనే భావననిచ్చి సోమరితనం మీద మీ పట్టును పెంచుతుంది. నో చెప్పడం నేర్చుకోండి. మీ విలువైన సమయాన్ని వృధా చేసే ఆహ్వానాలకు, అనవసరమైన గొడవలకు నో చెప్పడం నేర్చుకోండి. మీ సమయం అత్యంత విలువైనది. దాన్ని సరైన చోట మాత్రమే ఖర్చు చేయండి. ప్రణాళికతో పడుకోండి. రాత్రి పడుకునే ముందు మరుసటి రోజు చేయాల్సిన అత్యంత ముఖ్యమైన మూడు పనులను రాసుకోండి. ఇది మీ మెదడును తదుపరి రోజుకు సిద్ధం చేస్తుంది మరియు ఉదయం సోమరితనాన్ని తగ్గిస్తుంది. మీ క్రమశిక్షణే మీ సంపదకు మూల కారణం. చాణక్యుడు రాజుకు ఇచ్చిన అతి ముఖ్యమైన సలహా: రాజు తన నిద్రను త్యాగం చేయాలి. ఎందుకంటే ప్రజలు నిద్రిస్తున్నప్పుడు రాజు మెలకువగా ఉండి రాజ్య శ్రేయస్సు గురించి ఆలోచించాలి. అలాగే మీరు విజయం సాధించాలంటే ప్రపంచం నిద్రిస్తున్నప్పుడు మీరు మీ లక్ష్యం కోసం శ్రమించాలి. మూడు. అలసత్వం వల్ల కలిగే మూడు ఆర్థిక నష్టాలు. మొదటి నష్టం, అవకాశం కోల్పోవడం. మీరు ఒక మంచి పెట్టుబడి గురించి ఆలోచించి రేపు చేద్దాంలే అని వాయిదా వేశారు అనుకుందాం. మరుసటి రోజు ఆ షేర్ ధర పెరిగిపోయింది, లేదా ఆ వ్యాపారంలో వేరే వ్యక్తి వచ్చి పెట్టుబడి పెట్టేశాడు. మీరు కోల్పోయింది కేవలం కొంత డబ్బు కాదు, భవిష్యత్తులో మీరు సంపాదించగలిగే వందల రెట్లు ఆదాయాన్ని.
అలసత్వం అనేది అవకాశాల దొంగ. చాణక్యుడు చెప్పినట్లుగా అవకాశమనేది ఉదయించే సూర్యుడిలాంటిది. ఆలస్యం చేసినవారు దాన్ని కోల్పోతారు. రెండవ నష్టం, గౌరవం కోల్పోవడం. చాణక్య నీతి ప్రకారం ఒక రాజు లేదా ఒక వ్యాపారి తన మాట నిలబెట్టుకోవాలి, సమయానికి పని పూర్తి చేయాలి. మీరు మీ పనిలో, మీ కమిట్మెంట్లలో ఆలస్యం చేస్తే మీపై నమ్మకం పోతుంది. మీరు ఎవరికైనా డబ్బు ఇస్తానని చెప్పి ఇవ్వకపోవడం లేదా సమయానికి మీ ప్రాజెక్టు పూర్తి చేయకపోవడం, ఇవన్నీ మీ మార్కెట్ విలువను తగ్గిస్తాయి. చాణక్యుడి దృష్టిలో డబ్బు కంటే గౌరవం ముఖ్యం. ఒక సోమరి వ్యక్తికి సమాజంలో ఎప్పుడూ సరైన గౌరవం దక్కదు. గౌరవమనేది ఒక వ్యాపారికి అత్యంత విలువైన ఆస్తి. దానిని అలసత్వం ద్వారా నాశనం చేసుకోకండి. మూడవ నష్టం, విచారం మరియు నిరాశ. అలసత్వం వల్ల కలిగే అతిపెద్ద నష్టమేంటంటే భవిష్యత్తులో మీరు పడే విచారం. నేను అప్పుడు సరిగ్గా పనిచేసి ఉంటే ఈ రోజు ఇలా ఉండేవాడిని కాదు అనే ఆలోచన. ఈ విచారమే మిమ్మల్ని మానసికంగా బలహీనపరుస్తుంది, నిరాశకు గురిచేస్తుంది. చాణక్యుడు చెప్పినట్లుగా నిరంతర శ్రమ అనేది మీకు ఆత్మవిశ్వాసాన్ని, గర్వాన్ని ఇస్తుంది. సోమరితనం మిమ్మల్ని నిస్సత్తువలోకి నెడుతుంది. సోమరితనం అనేది ఒక రకమైన స్లో సూసైడ్. మీ కలలు, ఆశయాలు నెమ్మదిగా చనిపోవడానికి ఇది కారణమవుతుంది. ఈ విచారపు భారాన్ని భరించడం కంటే ఈ రోజు శ్రమించడం సులభం. నాలుగు, ముగింపు. సంపద సృష్టికర్తగా మారడానికి మీ సంకల్పం. మిత్రులారా, చాణక్యుడు చెప్పిన ఆ పెద్ద బలహీనత అలసత్వం. ఇది కేవలం భౌతికమైనది కాదు, మానసికమైనది కూడా. మీరు దాన్ని మీ జీవితం నుండి తొలగించిన రోజు మీ ఆర్థిక విజయ ప్రస్థానం మొదలవుతుంది. ఈ రోజు మీ లక్ష్యమేంటి? మీరు దేని గురించి వాయిదా వేస్తున్నారో తెలుసుకోండి. అదే మీకు ఈ క్షణం అత్యంత ముఖ్యమైన పని. ఇప్పుడు లేచి ఆ పనిని మొదలుపెట్టండి. చాణక్యుడు చెప్పినట్లుగా మీ శక్తిని, సమయాన్ని సరైన చోట ఉపయోగించండి. మీరు ఈ ఒక్క బలహీనతను జయించగలిగితే మీరు విజయాన్ని సాధించకుండా ఎవరూ ఆపలేరు. గుర్తుంచుకోండి, సోమరితనం అనేది మీ భవిష్యత్తును కొల్లగొట్టే దొంగ. మీరు ఈ రోజు నుంచే అలసత్వాన్ని జయించి సంపద సృష్టికర్తగా మారడానికి సంకల్పం తీసుకుంటున్నారా? అయితే కామెంట్లో నేను జయిస్తాను అని టైప్ చేసి ఈ ప్రయాణంలో మొదటి అడుగు వేయండి. మరొక శక్తివంతమైన చాణక్య నీతి రహస్యంతో కలుద్దాం. అప్పటి వరకు శ్రమించండి, విజయం సాధించండి. జై చాణక్యనీతి.